చంద్రబాబు నాయుడు గారిని. మా నగిరి మాజీ శాసనసభ్యురాలు, మాజీ మంత్రి, గౌరవ మాజీ మంత్రి రోజమ్మ చెప్పింది, చంద్రబాబు నాయుడుని రాష్ట్రంలో ఎన్ని పోలీస్ స్టేషన్లు ఉందో అన్ని పోలీస్ స్టేషన్కి తిప్పుతాం, కొన్ని రోజులు ఉండమా నిన్ను కూడా తిప్పుతారు అన్ని పోలీస్ స్టేషన్లోకి, ఎందుకు తొందరపడుతున్నావు నువ్వు? ఆ అంటే చట్టం మీ చుట్టం అనుకున్నారా, మీ జాగీర్ అనుకున్నారు? పైగా ఆయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుంటున్నారు, కోడి తన పిల్లల్ని కాపాడే విధంగా ఈయన కాపాడుతున్నాడు. ఇక్కడ కోడి ఎవరు పిల్లలు ఎవరు నాకు తెలియాలి. కోడి ఎవరు,
అంతే కదా
కోడి పిల్లల్ని కాపాడినట్టు ఈయన కాపాడుతున్నాడు. నువ్వు పచ్చి తాగుబోతు తా అసలు నువ్వు అడ్వకేట్ జనరల్ పదవికి నువ్వు పెద్ద కలంకారు, కలంకం నువ్వు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి కేసులో హైదరాబాద్ పోయి ప్రెస్ మీట్ పెట్టావు, ఢిల్లీలో పోయి ప్రెస్ మీట్ పెట్టావు, విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టావు. నేను అడుగుతున్నాను, అడ్వకేట్ జనరల్ ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టినట్టు దాఖలాలు ఉన్నాయా? ఊరూరికి పోయి తిరిగి ఎందుకు పెట్టావు నువ్వు?
సార్. అదొకటి నాకు ఆయన మాటలు అప్పుడప్పుడు చూస్తూ ఉంటే చాలామంది చెప్తా ఉంటారు. అప్పుడు అమెరికా వెళ్ళినప్పుడు లండన్ ఎక్కడికో వెళ్ళాడు కదా సార్, అప్పుడు అక్కడ ఉన్న కొద్ది మందితో నేను అసలు మామూలు ఫ్యాక్షనిస్ట్ని కాదు, ఒక్క నిమిషం నన్ను వదిలేస్తే అసలు మామూలుగా ఉండదు.
అవును అవును బా తాగున్నాడు సార్ అప్పుడు.
నాకు బ్రహ్మానందం గారి బ్రహ్మానందం గారి డైలాగ్ గుర్తొచ్చింది అప్పుడు సడన్గా.
వాస్తవానికి ఆ మాట అన్నాడు
ఆయన అంటుంటారు కదా రెగ్యులర్గా సినిమాల్లో.
అప్పుడు. అవునవునవును. ఇప్పుడు ఈయన వాస్తవానికి ఆ అబ్రాడ్ వెళ్ళిన తర్వాత ఎలక్షన్ తర్వాత మందు తాగి ఆ ఆ కైపులో మాట్లాడినాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ యొక్క స్టేట్మెంట్ లో మన పోసాని కృష్ణమురళి ఇచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్ లో సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ సజ్జల భార్గవ రెడ్డి గారి పేరు ప్రస్తావించినాడు.
అవును.
వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదివే నేను నాకు ఈ దౌర్భాగ్యకరమైన పరిస్థితి పెట్టిందనేసి. నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్, పార్టీకి ఉన్నటువంటి ప్రైమరీ రిపోర్ట్స్ ఏంటంటే, Sajjala Ramakrishna Reddy has applied for anticipatory bail. అతన్ని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
అంటే ఇన్వెస్టిగేషన్ లో ఎవరు వస్తారో ఎవరు పోతారో మనకు తెలియదు కదా.
అవును.
పోసాని కృష్ణమురళి నిన్ననే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, Y C P M L A, Rajampet M L A Akepati Amarnath Reddy sub జైల్లో పోయేసి పోసాని కృష్ణమురళిని కలవటము, వెంటనే ఆ గుండెపోటు తీరి గుండెపోటు డ్రామా రావటం, ఇన్ని పోవటం చెప్పాడు. ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఏం చెప్పాడంటే, సజ్జల